గతంలో ఇదే పవన్ కళ్యాణ్ నా జ్ఞాపకం మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేడు అని గతంలో మాట్లాడాడు, చాలాసార్లు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే ప్రశ్నే లేదు అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాడు. అది ప్రజల ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే జరిగేది కాదు అది. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరం, ఈ రాష్ట్ర ప్రజానికి అవసరం. ఈరోజు ఇంతమంది ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక నలుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారంటే ఒక ఎస్టీ లేడీ చేసింది, ఎస్సీ, మైనార్టీ, బీసీ, ఇంతమంది మైనార్టీ చేశారు. ఇంతమంది రాజ్యసభ సభ్యులు చేశారంటే రాజ్యసభ సభ్యులు ఏదో పెద్ద సంపన్నులకే అది వస్తాయి, వందల కోట్లు డబ్బు ఉండే వాళ్ళకు, అటువంటి వాళ్ళకి. అట్లాంటి సామాన్య వ్యక్తులకు రాజ్యసభ మెంబర్లు చేశారు. ఒక సామాన్య వ్యక్తిని ఒక నందిగామ సురేష్ని ఎంపీని చేశారు, సామాన్యమైన వ్యక్తి. అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమైంది. ఈరోజు ఒక ఈ కడప జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలో చూడండి, అంజాద్ బాషా డిప్యూటీ సీఎం అయినాడు, జకియా బేగం ఆమె శాసనమండలి డిప్యూటీ చైర్మన్ అయింది. అది సాధ్యం, ఒక మహిళ, ముస్లిం మహిళ, అది సాధ్యమైన పనులా? వేరే వాళ్ళు చేయగలరా? నిజంగా అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఒక మైనార్టీ శాఖకు మైనార్టీ లేని, మైనార్టీ మంత్రి లేని ప్రభుత్వం, మైనార్టీ లేని ప్రభుత్వం నడిచింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సాధ్యం. ఎంతమంది మైనార్టీసులు ఎమ్మెల్సీలు చేశారు, డిప్యూటీ సీఎం చేశారు, అది ఒక సాధ్యం. ఇవన్నీ కూడా ఈరోజు ఒక బీసీ కానీ ఎస్టీ మైనార్టీలకు ఒక గౌరవం పెరిగిందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే.